షిరిడీ పరిక్రమణ మహోత్సవం ఫిబ్రవరి 13, 2025 గురువారం.
శ్రీ సాయినాథ్ మహారాజ్ ఆశీస్సులతో green and clean Shirdi foundation మరియు షిరిడి గ్రామ ప్రజలు శ్రీ సాయిబాబా సంస్థాన్ సహకారంతో షిరిడి గ్రామ మహాపరిక్రమణ నిర్వహించబడుతుంది.
సూర్యోదయానికి ముందు ఉదయం 5:30 ఖండోబా మందిరం నుండి యాత్ర ప్రారంభమవుతుంది. 14 కిలోమీటర్లు సాగే షిరిడీ పరిక్రమణ యాత్రలో స్వయంగా శ్రీ సాయినాథునితో కలిసి సాగుతున్నామన్న అనుభవం భక్తులకు కలుగుతుంది.
భగవంతుని పాదాలు ముద్దాడిన పుడమి, దైవానికి ఒడిని పంచిన ఈ ధరణి.
శ్రీ సాయి సచ్చరిత ప్రకారం శ్రీ సాయిబాబా గోధుమ పిండిని షిరిడి పొలిమేరంతా చల్లించి మహమ్మారి నుండి షిరిడి ప్రజలను రక్షించారు. దివ్యధామమైన షిరిడి పుణ్యక్షేత్ర పరిక్రమణ భక్తుల మనసులను పులకరింపచేస్తుంది.
ప్రేమ అనే పిండిని విసిరి సుతిమెత్తగా మహమ్మారిని తరిమిన లీలను చూసి మనసంతా ఆనంద తాండవం చేయగా.
ఇది కేవలం షిరిడీవాసులు మాత్రమే జరుపుకునే ఉత్సవం కాదు, దేశ విదేశాల నుండి వచ్చే భక్తజన సంగమం.
విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు శ్రీ సాయి జీవన చిత్రాన్ని ప్రతిబింబిస్తుంది.
అఖండ సాయినామ జపంతో సాగే షిరిడీ పరిక్రమణలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తుంది.
పుణ్యాల సిరిసాల సిరిడి, నా తల్లి సిరిడి.
ఇది కేవలం ఆధ్యాత్మిక యాత్ర మాత్రమే కాదు, భక్తుల ప్రేమ పారవస్యం.
షిరిడీ పరిక్రమణలో ప్రతి సాయి భక్తుడికి శ్రీ సాయినాథుల వారి అనుగ్రహం అనుభవమవుతుంది. ఈ యాత్రలో సాయిపై గల భక్తి, ప్రేమ, విశ్వాసాలను అందరం అనుభవిస్తాం.
షిరిడి సంస్థాన్ ఆవిర్భావ దినమైన ఫిబ్రవరి 13న షిరిడి పరిక్రమణ జరగడం విశేషం.
ఫిబ్రవరి 13న షిరిడీ పరిక్రమణకి మీ అందరికీ స్వాగతం పలుకుతోంది. రండి, ఈ అద్భుతమైన కార్యక్రమంలో అందరం సాయినాథుల వారితో కలిసి నడుద్దాం. ఓం శ్రీ సాయిరాం.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి.